Yeah. 네, 네, 네. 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 네. 네, 네. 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 네, 네. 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 నేను మిస్ చేశాను హలో ఏ సంకేసే హలో ఏ సంకేసే రాముని ఏంది పక్కన రాముని ఏంది ఆ వేరేలా ఏంది కెమెరాలో వేరేలా ఏంది లైన్ లో లోక అంటే లైన్ సలోగా ಅಪ್ಪ ಪ್ರೇಮ ರಾಮ ನೀನು ನಿನ್ನ ನಿನ್ನ ಪ್ರೇಮ ನೀ ಪ್ರೇಮ ಕ್ಯಾಮೆರಾ ಒಂದು ಬೆನ್ನು ಕೊಡು ರಾಮ ರಾಮ ಹಸ ರಾಮ ಓಕೆ ಸರ್ ನೀನು ಮಾಡ್ತೀಯಾ ನೀನು ನಿನ್ನಂತ ಬಿ ಸೀರಿಯಸ್ ಮಹಾ ದೇವಿ ಚೇಕರ್ ಸರ್ ಹಾಯ್ ಸರ್ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి సోదరుడు అహ్మద్ బాషా అరెస్టును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ప్రజల తరఫున మేమంతా ఖండిస్తా ఉన్నాం ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కడప ఎమ్మెల్యే మాధవి గారికి వీళ్ళిద్దరికి సంబంధించిన రాక్షసానందంలో భాగంగా జరిగిన అరెస్ట్ మాత్రమే ఇది ఎందుకు మాట అంటున్నామంటే రెండు వేల ఇరవై రెండులో నమోదైన ఒక పెట్టి కేసు బెయిలబుల్ సెక్షన్లతో కూడిన ఒక పెట్టి కేసు రెండు వేల ఇరవై రెండులో నమోదైంది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అరెస్ట్ చేస్తూ ఉన్నారు అది ఏది వారం ముందు దాన్ని నాన్ బెయిలబుల్ కింద సెక్షన్ల కింద మార్చి అరెస్ట్ చేస్తూ ఉన్నారు అంటే ఇక్కడే ఇది ఎంత లోపభూయిష్టమైన కేసో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంది దానికి తోడు ఆ కేసులో పిటిషనర్లు కంప్లైనంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంవత్సరం క్రితమే కాంప్రమైజ్ పిటిషన్ కూడా కోర్టులో వేయడం జరిగింది అంటే ఇది ఎంత ఎంత లోపభూషిష్టంగా ఈ కేసు నమోదైందో ఎంత అన్యాయమైన అరెస్టో ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతూ ఉంది ముంబైలో ఆయన తన వ్యాపార పనుల్లో ఉంటే అక్కడికి పోయి అరెస్ట్ చేసేంత పెద్ద కేసు ఇది మన పండగ కూడా కడపకొచ్చిన్నాడు అంటే నిజంగా ఇది ఒక కేసే కాదు కాంప్రమైజ్ అయిన కేసు దానికి ముంబైకి పోయి సాక్షాత్తు కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ప్రజల డబ్బు ఖర్చు పెట్టుకొని ముంబైకి పోయి అరెస్ట్ చేసుకొని రావాల్సిన పరిస్థితి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల ఈ పార్టీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ గడిచిన పది పదకొండు నెలలు ఒకసారి గమనిస్తే ముఖ్యంగా కడప విషయంలో విపరీతమైన హరాస్మెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లపైన కార్యకర్తలపైన అదిగో ఆ హోటల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కా కార్పొరేటర్ నడుపుతా ఉన్నాడు కొంచెం ముందుకు వచ్చింది వెనక్కి కొట్టండి వాటర్ ప్లాంట్ కొట్టండి ఆఫీస్ కొట్టండి విపరీతంగా డెమాలిషన్లు ఒకే ఒక కారణం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తదో లేకుంటే కార్పొరేటర్కి సంబంధించిందో అని ప్రతి డిడిఆర్సీ మీటింగ్ మామూలుగా డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ మీటింగ్లు పీరియాడికల్గా జరుగుతూ ఉంటాయి ఇప్పటికొక ఒక నాలుగైదు తప్పాలు జరిగినాయి కడపలో కలెక్టర్ అధ్యక్షతన ఇన్ఛార్జ్ మంత్రి అధ్యక్షతన జరుగుతాయి ఆ మీటింగుల్లో జనరల్గా ఈ జిల్లాకు రావాల్సిన అభివృద్ధి కార్యక్రమాల మీద వాటి సమీక్ష మీద వాటి వాటి మీద సమీక్ష చేస్తారు కానీ ఈ జిల్లాలో మాత్రము ఈ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాల మీద డిస్కషన్ ఉండదు కేవలం డిడిఆర్సీలో పలు బిల్డింగ్ కట్టాలా పలానోళ్ళ వాటర్ ప్లాంట్ కొట్టాలా పలు అరెస్ట్ చేయాలా అని చెప్పి నిర్ణయాలు తీసుకుంటారు మళ్ళీ నెక్స్ట్ డిడిఆర్సీ మీటింగ్లో యాక్షన్ టేకెన్ కలెక్టర్ కలెక్టరు ఎస్పీ ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు అని చెప్పి మళ్ళీ అజెండాలో ఫస్ట్ ఐటమ్ కొట్టినారా లేదా పలవనోళ్ళ బిల్డింగ్ పలానోళ్ళు వాటర్ ప్లాంట్ కొట్టినారా లేదా పలు ఆఫీస్ కొట్టినారా లేదా ఇది మళ్ళీ నెక్స్ట్ టీడీఆర్సీలో అజెండాలో ఫస్ట్ ఐటమ్ యాక్షన్ టేకింగ్ అంటే ఇంత నీచంగా ఇంత అప్రజాస్వామికంగా ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది నిజంగా పది మాసాల్లోనే పదకొండు మాసాల్లోనే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత మూట కట్టుకున్నారు నిజంగా అధికారులు కూడా ఒకసారి ఆలోచించాలి నిజంగా ముఖ్యంగా పోలీసులు ఒకసారి ఆలోచించాలా ఇన్ అసలు అసలు మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు ఇంత అన్యాయమైన కేసులు పెట్టి అరెస్టులు చేయడానికి మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు కట్టే పనుల ద్వారానా లేకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీకు జీతాలు ఇస్తూ ఉందా ఒక్కసారి ప్రతి పోలీస్ అధికారి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఇదే రకంగా పోతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పారు ఇదే రకంగా మీరు ముందుకు పోతే ఖచ్చితంగా రేపు అందరినీ చట్టం ముందు నిలబడతాం మీ అందరినీ కూడా న్యాయస్థానాల ముందు మీరు చేసిన తప్పులను ఎత్తి చూపుతాం న్యాయస్థానాల ముందు మేము నిలబెడతామని చెప్పి కూడా ప్రతి అధికారిని కూడా మేము గట్టిగా మనవి చేస్తూ ఉన్నాం గట్టిగా తెలియజేస్తూ ఉన్నాం నిజంగా ఎంత కవ్వింపు చర్యలు అంటే ఎంత రాక్షసానందం అంటే ఒకసారి మీరు ఆలోచించండి అహ్మద్ బాషాను అరెస్ట్ చేసిన వెంటనే అంజద్ బాషా గారి ఆఫీసు ఇల్లు పక్కనే పొట్టి శ్రీరాములు గారి సర్కిలు అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలు నాయకులు అక్కడికి వచ్చి పటాకులు గాలుస్తారు స్వీట్లు పంచుకుంటారు ఇది రాక్షసానందం కాదా ఏదో కడపకు ప్రత్యేక రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తేనో లేకుంటే కడపకు ఉక్కు పరిశ్రమ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమే ఇస్తేనో సెలబ్రేషన్స్ పటాకులు కాల్చుకొని కేకులు పంచుకొని స్వీట్లు పెంచిన ఒక అర్థం ఉంది కానీ ఇదేమీ జరగల అన్యాయంగా అనైతికంగా అప్రజాస్వామికంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసినందుకు మళ్ళా వాళ్ళ సోదరుని ఇంటి ముందే మాజీ డిప్యూటీ సీఎం ఇంటి ముందే ఆఫీస్ ముందే ఈ మాదిరి వాళ్ళు ప్రవర్తిస్తే థర్టీ యాక్ట్ అమల్లో ఉండి కూడా ఈ మా ఈ మాదిరి ప్రవర్తిస్తే ఏ ఒక్క పోలీస్ అధికారి పట్టించుకోడు స్టేషన్కి పోయి ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు వీళ్ళు పోయి సర్కిల్లోకి పోయి ఉంటే అయ్యేది కానీ పోల రిఫ్రెన్ అయినారు అటువంటి చర్యల ద్వారా పోల చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా మరుసటి రోజు పొద్దున్నే స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చినారు కనీసం అక్నాలజ్మెంట్ ఇవ్వరు స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టరు అక్నాలజ్మెంట్ ఇవ్వరు అందుకే అడుగుతా ఉన్నాం పోలీసులకు జీతం ఇచ్చేది తెలుగుదేశం పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఇస్తా ఉందా లేకుంటే ప్రజలు కట్టే పనుల ద్వారా ఇస్తూ ఉన్నారు నిజంగా కామన్ పీపుల్ కూడా ఎవరు స్టేషన్కు పోయినా కూడా సిఐ బిజీ ఎస్ఐ బిజీ కానిస్టేబుల్ బిజీ దేంట్లో బిజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించే విషయంలో బిజీ తెలుగుదేశం పార్టీ నాయకుల అక్రమ వ్యాపారాలను కాపాడే విషయంలో బిజీ ఇష్టం వచ్చినట్టు చూద్దాం ఇష్టం వచ్చినట్టు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సీరియస్గా చెప్పినాడంటే అది పక్క దానికి ఆపోజిట్ ఉంటుంది బెల్ట్ షాపులు పెడితే తోలు తీస్తా అన్నాడు ఆయన ప్రతి గ్రామంలో ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బెల్ట్ షాపులు నడుస్తూ ఉన్నాయి మరి ఏ ఎక్కడి ఎక్కడి అసలు గవర్నెన్స్ అనేది రాష్ట్రంలో ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాం ఇంత ఘోరంగా పరిపాలన ఉంది ఇంత ఘోరంగా గవర్నెన్స్ ఉంది ప్రజలు కేవలం పదకొండు మాసాల్లోనే పూర్తిగా విసుగు చెందారు ఈ ప్రభుత్వం పట్ల కాబట్టి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ప్రభుత్వ అధికారులను మనవి చేస్తూ ఉన్నాం కక్ష సాధింపు చర్యలను ఆపండి తక్షణమే అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబోయే మేయర్ అయ్యి టిడిపి జిల్లా అధ్యక్షుడు కాబోయే మాజీ మేయర్ కాబోయే మాజీ మేయర్ అని టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి ఇంకా వ్యాఖ్యలు కామెంట్ అయితే ఇందాక చెప్పిన ఏ లెవెల్లో వీళ్ళ హెరాస్మెంట్ ఉందంటే కడప ఎమ్మెల్యే కావచ్చు ఆయన వాళ్ళ భర్త శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు ఏ లెవెల్లో వీళ్ళ హెరాస్మెంట్ ఉందంటే అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రెండు నెలల్లోనే మేయర్ ఇంటి ఇంటి మీదకి చెత్త వేపిస్తారు బుద్ధుండే ఎవరైనా పని చేస్తారా కడుపుకు అన్నం తినేవాళ్ళు ఎవరైనా పని చేస్తారా నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా పని చేస్తారా మేరింటి మీదికి తిరుమలేష్ అనే వ్యక్తిని పెట్టి అతని ఆధ్వర్యంలో ఒక వంద మందిని రోజు కూలీ చొప్పున ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు కూలీ ఇచ్చి మేరింటిదికి పంపించి చెత్త వేపిస్తారు అదేవిధంగా ఇవాళ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు తమ్ముడిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తారు మళ్ళీ అది సరిపోదన్నట్టుగా వీళ్ళు ఇంటి ముందుకే వచ్చి పటాకులు కాల్చి స్వీట్లు పంచుతారు అంటే ఏ రకంగా వీళ్ళ ప్రవర్తన ఉందో వీళ్ళ పరిస్థితి ఉందో ఖచ్చితంగా న్యాయస్థానం దృష్టికి ఇప్పటికే తీసుకెళ్లాం సురేష్ అన్న ఇప్పటికే న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లాడు ఖచ్చితంగా అంటే ఆయన రాజకీయ జీవితం ఏంటో చరిత్ర ఏందో వాసు చెప్తేనో లేకుంటే ఎమ్మెల్యే చెప్తేనో తెలుసుకోవాల్సిన అవసరం ఈ జిల్లా ప్రజలకు లేదు సురేష్ అన్న ఎటువంటి వ్యక్తో సురేష్ అన్న జెడ్పీ చైర్మన్గా ఎలా ఉన్నాడు అంతకుముందు జిల్లా అధ్యక్షుడిగా ఎలా ఉన్నాడు దాని తర్వాత మేయర్గా ఎలా ఉన్నాడు ఈ జిల్లా నగరంలోని ప్రజలకే కాకుండా జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ తెలుసు సురేష్ అన్న ఎట్లా హార్డ్ వర్కింగ్ పర్సన్ ఎంత ఆనెస్ట్ పర్సన్ అనేది కాబట్టి వీళ్ళ కక్ష సాధింపు చర్యలు ఎన్ని పెట్టినా కూడా తప్పకుండా ఎదుర్కొంటాం